హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు మనము రోటి పచ్చడి చేసుకుందామండి. దొండకాయ టమాటాతోటి రోటి పచ్చడి తయారు చేసుకుందాము. ఈ రోటి పచ్చడి పచ్చిగానేనమాట, మనకి ఉడికించకుండా వేయించకుండా ఏమీ లేకుండా మనం పచ్చి ముక్కలతోటి మనం టమాటా దొండకాయ పచ్చడి తయారు చేసుకుందాము. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, టమాటా దొండకాయ సన్న సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను. తర్వాత పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకొని తీసుకున్నాను. జీరా, అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. కరివేపాకు తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఏం ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఈ అల్లం వెల్లుల్లి, జీరా, చింతపండు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, దానికి సరిపడా కాస్త కల్లు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, నేను జార్లో వేసుకున్న పచ్చిమిరపకాయ, అల్లం ఇవన్నీ కూడా చక్కగా ఇట్లా మెత్తగా వచ్చేసింది. చూడండి, పేస్ట్ లాగా వచ్చేసింది. ఇప్పుడు దీనిలోకి మనము తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే దొండకాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే టమాటా ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి లైట్గా ఇలా ఒక్కసారి తిప్పితే మనకి కారము, ఉప్పు ఇవన్నీ కూడా చక్కగా మనకి మెత్తగా అవ్వకుండా ఒక్కసారి తిప్పుకొని మనం వదిలేసేయాలండి. చూడండి, నేను మిక్సీలో జార్లో వేసుకున్న ఈ దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా కచ్చా పచ్చాగా వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఒక బౌల్లో వేస్తున్నాను. చూడండి, నేను మిక్సీ వేసుకున్న తర్వాత ఇలా వచ్చేసింది, కచ్చా పచ్చాగా వచ్చిందండి. ముక్కలు మెత్తగా నలగకూడదు. ఇప్పుడు ఇలాగా మనం పచ్చి ముక్కలతోటి మనం తిన్నామంటే చాలా చాలా హెల్త్కి చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా హెల్త్కి మంచిది. ఇప్పుడు దీన్ని మనము పోపు పెట్టుకుందాము. పోపు చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసేస్తున్నాను.
చూడండి, చిటపట్లాడుతూ చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు కాస్త కరివేపాకు వేస్తున్నాను. కాస్త పసుపు వేస్తున్నాను. కాస్త ఇంగు వేస్తున్నాను. చూడండి, పోపు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ తొక్కుడు పచ్చళ్ళలో మనము ఈ పోపును వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన, ఎంతో ఈజీగా తయారయ్యే పచ్చి ముక్కలతోటి దొండకాయ టమాటాతో తయారు పచ్చి ముక్కల పచ్చడి తయారు చేశాను. చాలా చాలా బాగుంటుంది. అన్నం వేడివేడి అన్నంలోకి అయితే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.